జగిత్యాల పట్టణంలోని 15వ వార్డు శంకులపల్లిలో మెప్మా ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రం 2300 మద్దతు ధర ప్రకటించిన ఎఫ్సీఐ నిబంధనల వల్ల రాష్ట్రం ధాన్యం సేకరణతో రాష్ట్రానికి 3000 కోట్ల నష్టం వస్తుందని, అట్టి నష్టాన్ని కేంద్రం భరించాలని ఆయన అన్నారు. రైతులు దళారులను నమ్మి మోసపోద్దని, ధాన్యం ఆరబెట్టి అమ్మడం ద్వారా సరైన మద్దతు ధర పొందవచ్చని అన్నారు. రైతులు నూతన సాంకేతిక ఉపయోగించి దేశంలో రాష్ట్రంలో డిమాండ్ ఉన్న ఉత్పత్తులను పండించాలని, అప్పుడే లాభాలు వస్తాయని ఆయన తెలిపారు.
Madam, good morning. Sorry, late అయింది హాఫ్ అన్ అవర్. లక్ష్మి వచ్చింది, లక్ష్మి వచ్చిందా? ఎన్ని ఫీట్ల రోడ్డు? అందరికి మంచిగా ఉన్నారమ్మా. మరి 15 ఫీట్ల రోడ్లు పెడితే ఎట్లా?
అంటే ఇది ఆల్రెడీ కొంచెం సెట్ బ్యాక్
ఏం కాదు, వడ్లు దొరుకుతాయి ఇంకా.
ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, Jagtial అభివృద్ధి ప్రదాత,
చాలా భయ్, మంచిగా మొక్క మంచిగా ఉన్నావా బాబు? మంచిగా ఉన్నావా? వీళ్ళంతా నా ఫ్యాన్లే ముసలోళ్ళు. అయిపోయింది బాబు, ఉండండి.
Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, Jagtial అభివృద్ధి
రైతులే కదా పాటు ఏమో.
సంచులు పట్టడం ఏం కాదు.
40 ఉన్నాయి. శేఖర్ కొద్దిగా
40 కానీ మనం అందరం కదా ఇక వస్తుంది. సంచి నిండిందంటే వచ్చినట్టే ఇక.
గారాలే కొద్దిగా. 15 వచ్చిందా?
15.
ఇప్పుడు ఒకటి స్టార్ట్ అయిందా? ఎవరు పోయినసారి
ఇది నిజంగా చెప్పాలి అంటే మన జగిత్యాలలో మొట్టమొదటి.
ఒక్క సెకండ్, ఒకటే సెకండ్, ఒకటి.
నిజంగా చెప్పాలంటే ఈ క్రెడిట్ అనేది ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. అసలు మాకు ఈ వడ్లు కొనుగోలు తరఫున ఎటువంటి అవగాహన లేదు. పట్టణాలలో చాలా అరుదు, మన జగిత్యాలలో మొట్టమొదటిది ఇక్కడే నెలకొల్పారు. గౌరవ శాసనసభ్యులు ప్రత్యేక చొరవ తీసుకొని వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు ఇస్తున్నాను. ఎందుకనంటే మా మహిళా సంఘాలకు దీని ద్వారా కమిషన్ రూపేణా కొంత ఆదాయం వస్తుంది. దాదాపు ఇప్పటికే ఒక 2,30,000 దాకా కమిషన్ ఆర్జించారు సార్. మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి సంఘ సభ్యులు కూడా ఇంకా కూడా కొన్ని చోట్ల డిమాండ్ ఉన్నది సార్. మీరు దయచేసి అక్కడ కూడా అంటే లింగంపేట అడుగుతున్నారు సార్, గొల్లపల్లి రోడ్ కాడ అడుగుతున్నారు, అలాగే గోవిందపల్లి ఏరియాలో కూడా అడుగుతున్నారు. దయచేసి వాటి మీద కూడా మీరు మాకు కలెక్టర్ గారితో మాట్లాడి ఆ సెంటర్లు ఇప్పిస్తే మా మహిళా సంఘాలకు ఒక ఆదాయ రూపాయన ఒక యాక్టివిటీ కింద మేము చూపించుకోవచ్చు సార్.
గతంలో సొసైటీ Jagtial సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ కొనుగోలు చేస్తుండే వాళ్ళు పీక్ స్టేజ్లో హ్యాండ్ ఇవ్వడం వలన ఇక మాకు ఎటు వెళ్ళాలనో తోచని పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారికి మా సమస్యను విన్నవించినాం. వెను వెంటనే స్పందించి ఇమీడియట్లీ సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి వారికి లెటర్లు కూడా పంపించడం జరిగింది. వెను వెంటనే ఈ సెంటర్ను కూడా స్టార్ట్ చేసి మన కొనుగోలు అప్పటి నుంచి స్టార్ట్ చేసుకున్నాం. ఇది మెప్మా ఆధ్వర్యంలో ఐదోసారి కొనుగోలు చేస్తున్నాం. దాదాపు రాష్ట్రంలోనే చాలా అసలు అరుదు ఇక్కడ మన జగిత్యాలలో మెప్మా ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం అనేది. ఇక మేము కూడా మా రైతుల పక్షాన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మాకు కౌన్సిలర్గా అవకాశం ఇచ్చిన తర్వాత సార్ మాకు అభివృద్ధికి నిధులు కావాలి, నిధులు కావాలి కానీ ప్రతిసారి అడిగిన ప్రతిసారి ఎమ్మెల్యే గారు గతంలో కంటే మీరు 2-3 ఇంతల గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే 2-3 ఇంతల అధికంగానే మీరు అభివృద్ధికి నిధులు వస్తాయి, మీరు టెన్షన్ పడకుండా అని మాకు ధైర్యం చెప్పి మాకు చెప్పిన దానికంటే కూడా ఎక్కువనే నిధులు ఇచ్చారు. ఇప్పటికి కూడా ఈ రోజు కూడా 15 లక్షలతో రోడ్డు వేయడానికి, భూమి పూజ చేయడానికి ఇప్పుడు దీని తర్వాత వెళ్తున్నాం.
మహిళా సంఘాలు అనగానే వాటిని ఏర్పరచడానికి ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం అయితే వాళ్ళకు ఆర్థిక సాధికారత అనేది వాళ్ళకి పొందేలా వాళ్ళు మనం చేయగలగాలి. సో దానిలో భాగంగానే ఈ వడ్ల కొనుగోలు సెంటర్ని ఇక్కడ ఈ మెర్జిడ్ ఏరియా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నెలకొల్పడం అనేది జరిగింది. సో దీంట్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మా మెప్మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక్కసారి అభినందనలు చెప్తున్నా. అండ్ అలాగే ఇదనే కాదు, మెర్జిడ్ ఏరియాస్లో ఎక్కువగా మెర్జిడ్ ఏరియాస్ని అర్బన్ ఏరియాస్లో కలపడంలో ఉన్న ప్రధాన అందులో ఏం కోణం దాగి ఉంటదంటే డెవలప్మెంట్ అనేది కొంచెం ఫాస్ట్గా చేయడానికి త్వరితగతంగా జరగాలని చెప్పి చూస్తూ ఉంటాం. సో అందులో భాగంగానే 15th FC అయితే ఏమి, జనరల్ ఫండ్ అయితే ఏమి, TUFIDC అయితే ఏమి, మనకి ఇప్పుడు మొన్న వచ్చినటువంటి UIDF special grants ఏదైనా కావచ్చు. సో అందులో ప్రధానంగా మనము మౌలిక సదుపాయాల మీద కాన్సన్ట్రేట్ చేసి మెర్జిడ్ ఏరియాస్ని డెవలప్మెంట్ చేస్తున్నాం అంటేనే మనం పట్టణానికి చాలా దోహదం చేస్తున్నట్టు. ఎందుకంటే పట్టణానికి వచ్చే రాకపోకలు కానీ ఏదైనా కానీ అది మెర్జిడ్ ఏరియాస్ నుంచి వచ్చేటటువంటి రోడ్ల మీద, అక్కడ నిర్మించేటటువంటి డ్రైన్ల మీద చాలా వరకు అభివృద్ధి అనేది ఆధారపడి ఉంటది. సో దాంట్లో కూడా కీలక పాత్ర పోషిస్తూ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కి సహకరిస్తున్నటువంటి ఇంజనీరింగ్ స్టాఫ్ కి కూడా ఇంకొకసారి హృదయపూర్వకంగా thank you చెప్తూ thank you for giving this opportunity.
ఈరోజు జగిత్యాల పట్టణంలో రైతుల కోరిక మేరకు అప్పుడున్న సమస్యలు వరిధాన్యం కొనుగోలు కేంద్రం పైన ఉంటే సోదరుడు మల్లికార్జున్ మిగతా రైతులు వచ్చి మరి ఇక్కడ వడ్లు కొనుగోలు అయితలేవు, మనం ఎట్లా చేద్దాం సార్ అని చెప్పి ఆలోచన చేసి, మరి మన తమ్ముళ్ళు మున్సిపాలిటీలు ఉన్నారు కాబట్టి మన మున్సిపల్ మహిళా సంఘం ఆధ్వర్యంలో కొనిపిద్దాం, అదేదో 10-20 రూపాయల కమిషన్ మన సోదరి మనకు వస్తుంటే ఇవాళ ఈవో మెప్మా శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు, దాదాపు 2 లక్షల వరకు ఆ సంఘం మొత్తం మీద కమిషన్ కూడా వచ్చిందని చెప్పినందుకు చాలా సంతోషం. మరి ఈ రకంగా మహిళలను మనం బలోపేతం చేయాలి, వాళ్ళను కూడా బయటకు వచ్చి ఒక వ్యాపారం అంటే ఏంటో తెలవాలి. ఈ 2 లక్షలలో ఏదో బాగా మిగిలాయి, పేద సంఘాలకు ఎన్నో ఖర్చులు ఉంటాయి, కానీ ఒక వ్యవహారం ఎట్లా చేయాలనేది తెలుస్తుంది, ఒక అధికారులతో ఎట్లా మాట్లాడాలో తెలుస్తుంది మన మహిళలకు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మొదటి అడుగుగా ఇవన్నీ ముందర తీసుకెళ్తా ఉన్నాం. గతంలో కొన్ని ఏళ్ళకి పట్టణాల గ్రామాలలో అవుతుంది, ఇవాళ మనం పట్టణంలో కూడా మొదలుపెట్టాం. ఇంతకుముందు లింగంపేటలో అన్నారు, లింగంపేట శ్రీనివాసరెడ్డి కూడా నా వెంటనే ఉన్నారు, వాళ్ళ నాన్నగారు మాజీ సర్పంచ్, ఆ గ్రామంలో ప్రతి విషయం తనకు అవగాహన ఉంది, రైతు. సో అక్కడ కూడా మనం చేసుకోవచ్చు, మీరు అన్నట్టు అటు శివారికి కూడా చేసుకోవచ్చు, మనం గాంధీనగర్ దిక్కు కూడా ఒకటి చేసుకోవచ్చు. కాబట్టి గోవిందపల్లి అన్నారు, ప్లేస్ పెడితే తప్పకుండా నేను పర్మిషన్ ఇప్పిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వరిధాన్యం కొనుగోలు విషయంలో కొన్ని మాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మద్దతు ధర 2368 ఎంత 2380 అని చెప్పి కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంటున్నది. 2380 అనేది మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన రైతు బిడ్డ, వ్యవసాయ శాఖ మంత్రి పెద్ద రైతు తుమ్మల నాగేశ్వరరావు గారు మనం కొంటున్నాం. కానీ ఇవి మనం బయట అమ్ముదామంటే దొడ్డు బియ్యం ఎవరు కొనేటోళ్ళు లేరు. ఇది కేంద్రం ఫుడ్ కార్పొరేషన్ ద్వారా తీసుకొని మళ్ళీ రేషన్ బియ్యంకి ఇచ్చేది, మళ్ళీ మరి మన ముఖ్యమంత్రి గారేమో సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. అంటే ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఇది ఆలోచించాలి. రేషన్ బియ్యం వరకు ఇది తీసుకొని మిగతాది ఎఫ్సిఐ రిజెక్ట్ చేసిన ఇవన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం భారం పడతా ఉంది. అంటే రైతుల శ్రేయస్సు కోసం ఒక రైతు బంధో రైతు బీమా కాదు. మక్కలు కొంటే బయట 2000 లేవు, మనం 2400 కొంటున్నాం మార్కెట్ ధర. హర్రాజు పెట్టే వరకు అది ట్రాన్స్పోర్ట్ తోటి మనకు 1800 వస్తాయి. అట్లా దాదాపు 3-4 వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ప్రభుత్వం వీటి మీద ఖర్చు పెట్టాల్సి వస్తుంది. నేను ఈ సందర్భంలో మన రైతుల పక్షాన ఒక శాసనసభ్యునిగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా, ఏదైతే ఈ గ్యాప్ ఉంటుందో అది కూడా కేంద్ర ప్రభుత్వమే భరించాలి. మరి 2380 అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ఆర్డర్ పంపుతారు, కొనేటప్పుడు కొరీలు పెడతారు, ఎఫ్సిఐ మచ్చ అంటారు, లేకొచ్చింది అంటారు, వజనత్తలే అంటారు, మచ్చున్నది అంటారు, నూక అంటారు. మరి ఆ భారం మనకు రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది. ఈ విషయాన్ని మన రైతులు అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మరి నేను కొన్ని విషయాలు మీకు తెలవాలని చెప్పి అలా మీడియా ద్వారా కావచ్చు, మా రైతులకు కూడా చెప్తా ఉన్నా. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా భరిస్తూ ఉంది. రైతులు కూడా కొద్దిగా మంచిగా ఆరబెట్టి పట్టిస్తే మనకు రైస్ మిల్ దగ్గర కటింగ్ లేకుండా చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. మనకి ఈ మధ్యలో పెద్ద ఎత్తున వడ్లు వడ్లు వడ్లే పండుతున్నాయి. మనం కోతల బాధ కావచ్చు, రకరకాలు మన రైతులు శంకులపల్లి రైతులను మంచి కూరగాయలు వెనకటికలు పండిస్తారు. కానీ ఇక కోతులు ఒకటేనాయి, పిల్లగాలు చదువుకుంటారు, మునుపటి లెక్క కట్టం చేసేటోళ్ళు లేరు. మరి నేను తెల్లబట్టలు వేసుకుని మిమ్మల్ని కట్టం చేయమంటే మీకు కూడా కోపం వస్తుంది, మా యూత్ కోపం వస్తుంది. కానీ పరిస్థితులకు అనుగుణంగా కొంచెం మనం మారాలి. మారి మరి అధునాతమైన వ్యవసాయాన్ని మనం ముందరకు తీసుకెళ్ళాలి. చదువుకున్న వాళ్ళు కూడా చేసే విధంగా పోవాలి. అప్పుడే మనం పండించే పంటలకు డిమాండ్ ఉంటుంది. లేకపోతే భూమి ధర పెరుగుతుంది, ప్లాట్లకు అమ్ముకుంటే అట్లా కరిగిపోతాయి. ఎందుకంటే 100 ఎకరాలు ఉంటే మేము 15 ఎకరాలకు వచ్చినాం, అమ్ముకుంటూ పోతే గాడికే వస్తుంది. చేసుకున్న వాళ్ళేమో 2 ఎకరాలకు వెళ్ళి 4 ఎకరాలకు వస్తారు. కాబట్టి మన కష్టజీవులైన రైతుల కష్టాలు నాకు తెలుసు. ఎందుకంటే చెయ్యకుండా చెయ్యంగా చూసినాం, చేయించినాం. మరి ఇలా రైతు బజారు మీకోసం ఓపెన్ చేసినాం, మంచి కాలేజీ ఓపెన్ అయింది. తమ్ముడు చెప్పిండు నీళ్ళ కోసం బ్రహ్మాండమైన ట్యాంక్ కట్టిస్తున్నాం. తిప్పనపేట రోడ్డు అద్భుతంగా అవుతుంది. నేను మొదటిసారి నిలబడ్డప్పుడు రౌత్ గంగా రౌత్ రాయలింగ అన్న కొడుకు నేను ఇక్కడ తిరుగుతుంటే మోరు చూపించిండ్రు నాకు. సార్ ఎడ్లు దాడుతుంటే అప్పుడు ఎడ్లు బాగుండే, అయిపోయి 10-12 ఏళ్ళు వీకే అలా పడుతున్నాయి, బర్రెలు పడుతున్నాయి మోర్లే అన్నారు. 85 లక్షలతోటి బ్రహ్మాండంగా మనం మొత్తం మోరి అన్నట్టు కట్టించాం. దగ్గర దగ్గర ఏం లేకుండా 2.5 కోట్లు ఒక్క 15వ వార్డులో ఖర్చు పెట్టాం. 2.5 కోట్లు. రాష్ట్రంలో ఎక్కువ పైసలు వచ్చిన పట్టణం ఏదంటే Jagityal. ఎక్కువ పట్టణం వచ్చి Jagityal. మీరు నన్ను గెలిపించారు, ఒకరితో మొత్తం మాట పడ్డా పర్వాలేదని చెప్పి ముఖ్యమంత్రితో కలిసి పనిచేసి, నేను ఎంపీ సార్ చెప్పిండు, ఎంపీ గారి దగ్గరకు పోతే కూడా అనేటోళ్ళు అన్నారు. ఢిల్లీ దానికి పోయినాం, బరాబర్ కూర్చున్నాం. అనుకోకుండా లక్ష్మణ్ వాళ్ళు ఉంటే ఆసామి కూడా వచ్చారు. అతిపెద్ద అధికారులతో మీటింగ్ పెట్టాం ఢిల్లీలో, మంత్రులే కాదు ఢిల్లీలో అతిపెద్ద అధికారులతో మీటింగ్ పెట్టాం. అది ఇక్కడ సీఎం గారిని కలిసినాం, వారే మున్సిపల్ మంత్రి. పెద్ద ఎత్తున ఇలా నిధులు తెచ్చినాం. నాకు తెలిసి 2915 కోట్లు UIDF national housing bank ద్వారా వేరే రాష్ట్రాలకు అంత ఈజీగా వచ్చి ఉండే. ఎందుకంటే టోటల్ బడ్జెట్ ఇయర్లీ 10,000 crores అన్నారు. కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో మనం మంజూరు ఇప్పించిన ముఖ్యమంత్రి గారికి, సహకరించిన ఎంపీ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.